పెట్టుకుని ఉండాలి. మనం అందరం జైల్లో ఉన్నాం. మనందరికీ స్వతంత్రం లేదు. రాగద్వేషాల మధ్య రాగద్వేషాలు అనే జైల్లో ఉన్నాం. రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే అయిష్టం. మన మనస్సుని అయిష్టం ఎలా బంధిస్తుందో ఇష్టం కూడా అలాగే బంధిస్తుంది. చూడండి, ఎక్కడైనా ఎవరైనా చనిపోతే మనకేమి దుఃఖం రాదు. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే దుఃఖం వస్తుంది. ఎవరికైనా ఏదైనా నష్టం వస్తే మనకు దుఃఖం ఏమి రాదు. మన ఇంట్లో మనకి ఏదైనా నష్టం వస్తే దుఃఖం వస్తుంది. ఎక్కడైనా 100 మంది చనిపోతే యాక్సిడెంట్లో మనకు దుఃఖం రాదు, కన్నీళ్ళు కూడా రావు. మన ఇంట్లో ఒక్కరు చనిపోతే అదైనా 90 ఏళ్ళు బతికి చనిపోయినా మనకు దుఃఖం వస్తుంది. అది రాగం. శాస్త్రం చదువుతున్నాం, రాగం అంటే ఏంటో తెలియదు, ద్వేషం అంటే ఏంటో తెలియదు. మనకి ఏదైనా దుఃఖం వస్తుంటే దానికి కారణం రెండే కారణాలు. ఒకటి లోపల రాగం అని ఉండాలి, ద్వేషం అని ఉండాలి. అంటే ఈ రాగద్వేషాలు మనసును బాహ్యముఖానికి తీసుకొచ్చేస్తాయి. అయితే రాగద్వేష రహితుడు కానీ జైల్లోంచి బయటికి రాలేడు.